శ్రీమాత్రే నమః. ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండకుండా ఉండడం కోసం, అలాగే ఎల్లప్పుడూ ఆనందం నెలకొనడం కోసం ఇలా ఈ శుభ సంకేతాలన్నింటినీ మీ ఇంట్లో ఉంచాలనుకుంటే ఖచ్చితంగా ఈ సులభమైన వాస్తు నివారణలు చేసి తీరాలి. మరి వాటన్నింటి కోసం మనం చేయాల్సిన వాస్తు నివారణలు ఏంటో ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ప్రతి వ్యక్తి జీవితంలో ఒక మంచి జీవితాన్ని గడపాలని కోరుకుంటాడు. ఇంట్లో దేనికి లోటు ఉండకూడదని, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవద్దని అనుకుంటాడు. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు ఉండనివ్వడం కోసం ఇందుకోసం పూజ నుంచి పారాయణం వరకు అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటాడు. అయితే చాలాసార్లు ఆశించిన ఫలితం లభించదు. దీని వెనుక వాస్తు దోషం కూడా కారణం కావచ్చు. అటువంటి పరిస్థితిలో వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మార్పులు తీసుకురావచ్చు. ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఉన్నట్లయితే బీరువా లేదా మనీ అల్మరా లేదా ఇతర స్థలాన్ని దక్షిణ లేదా నైరుతి దిశలో ఉంచాలి. తద్వారా బీరువా తలుపు ఉత్తర దిశలో తెరవబడుతుంది. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇల్లు చల్లా చెదురుగా లేదా మురికిగా ఉన్నందున లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో నివసించదు. మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు చక్కగా ఉంచండి. ఇలా చేయడం వల్ల డబ్బు వస్తుంది. ఇకపోతే వాస్తు ప్రకారం ఇంటి నుండి డ్రైనేజ్ వరకు జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే ఇంటి ఆనందం మరియు శ్రేయస్సు కూడా పోతుంది. అటువంటి పరిస్థితిలో ఇంటి నుండి డ్రైనేజ్ మార్గాన్ని ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచండి. అదే సమయంలో నీటి ట్యాంక్ను ఇంటి దక్షిణం లేదా ఆగ్నేయం లేదా నైరుతిలో ఉంచండి. అంతేకాకుండా ఇల్లు కట్టేటప్పుడు ఒక వ్యక్తి తనకు ఇష్టమైన రంగులను ఉపయోగిస్తాడు. అయితే చాలాసార్లు ఈ రంగులు వాస్తు ప్రకారం సరైనవి కానందున ప్రతికూల శక్తిని తీసుకురావడం ప్రారంభిస్తాయి. అటువంటి పరిస్థితిలో రంగులను ఎన్నుకునేటప్పుడు వాస్తును ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకోవాలి. గది తూర్పు దిశలో లేత నీలం రంగును ఉపయోగించండి. అదే సమయంలో ఉత్తరాన ఆకుపచ్చ రంగును, పశ్చిమాన నీలం రంగును మరియు దక్షిణాన ఎరుపు రంగును ఎంచుకోవాలి. అలాగే తలుపులు మరియు కిటికీలు ఇంట్లో చాలా ముఖ్యమైన భాగం. ఈ రోజుల్లో ఫ్యాషన్ కారణంగా చాలామంది ఆధునికంగా తలుపులు మరియు కిటికీలు చేస్తుంటారు. కానీ వాస్తు విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవడం లేదు. Vaasthusaastram ప్రకారం ఇంటి తలుపులు లేదా కిటికీలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది.